ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడుతున్నటువంటి వర్షాభావ పరిస్థితుల వలన ఇప్పటికే వరి సాగు చేస్తున్నటువంటి రైతాంగంలో నారు వేసినటువంటి పరిస్థితుల్లో ముదురు నారుతో సమస్య ఎక్కువగా ఉంది. అంటే ఇప్పటికే నార్లు పోసి 30 రోజులు దాటినటువంటి పరిస్థితుల్లో కొన్ని యాజమాన్య పద్ధతులు కనుక మనం పాటించినట్లయితే ఈ ముదురు నార్లు వేసినా కూడా దిగుబడులు తగ్గకుండా మనం చూసుకోవచ్చు. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కేవలం మధ్యకాలిక లేదా దీర్ఘకాలిక రకాలు అనగా 135 నుంచి 150 రోజుల పంటకాలంగా వంటి రకాలను మాత్రమే ముదురు నార్ల కింద వేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. స్వల్పకాలిక రకాలు అనగా 115 నుంచి 125 రోజుల పంటకాలంగా వంటి రకాలని ఎట్టి పరిస్థితుల్లోనూ ముదురు నార్లు వేయకుండా చూసుకోవాలి. ఈ మధ్యకాలిక లేదా దీర్ఘకాలిక రకాలని మనము ముదురు నార్లు వేసేటువంటి పరిస్థితుల్లో మధ్యకాలిక రకాలైతే 30 నుంచి 40 రోజుల వయసు ఉన్నది, అలాగే దీర్ఘకాలిక రకాలైతే 40 నుంచి 50 రోజుల వయసు ఉన్నటువంటి నార్లను కూడా ప్రత్యామ్నాయ పరిస్థితుల్లో మనం ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. అయితే ఈ ముదురు నార్లు నాటేటువంటి పరిస్థితుల్లో రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనం గమనించినట్లయితే ముఖ్యంగా మనము నాటేసేటప్పుడు ఒక కుదురుకి 2 లేదా 3 మొక్కలు పెడుతూ ఉంటాం. అలా కాకుండా ముదురు నార్లు కనుక నాటాలనేటువంటి పరిస్థితుల్లో ఒక కుదురుకి 5 నుంచి 7 మొక్కలు ఉండే విధంగా మనం ఒత్తుగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ నార్లు ఎప్పుడైతే ముదురుతాయో వాటికి పిలకలు వేసేందుకు సరియైన సమయం ఉండదు. ఆ పిలకలను మనము మ్యాచ్ చేయడం కోసం, ఆ పిలకలను ఎక్కువగా ఉంచేందుకు వీలుగా మనం ఎక్కువ మొక్కల్ని ఒక కుదురుకు నాటుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఒక చదరపు మీటర్కి పెట్టేటువంటి కుదుర్ల మోతాదు కూడా మనం గమనించినట్లయితే మనం చాలా వరకు రైతు పొలాల్లో ఒక చదరపు మీటర్కి 25 నుంచి 30 కుదుర్లు ఉండే విధంగా నాటుతూ ఉంటాం. అలా కాకుండా ఈ ముదురు నారులు నాటేటువంటి పరిస్థితుల్లో చాలా దగ్గర దగ్గరగా సుమారు 40 నుంచి 50 కుదుర్లు ఉండే విధంగా దగ్గర దగ్గరగా నాటుకోవాల్సినటువంటిది అవసరం చాలా ఉంటుంది. ఈ రెండు చేయటం వలన మనం ఒక ఎకరానికి సరిపోయేటువంటి పిలకల మోతాదు మనకు వచ్చి దిగుబడులు తగ్గకుండా ఉంటాయి. వీటితో పాటు పోషక యాజమాన్యం కూడా కాస్త వ్యత్యాసంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనము ఒక ఎకరానికి వరి సాగు చేయాలి అంటే సుమారు 90 కిలోల యూరియాని మనము సిఫార్సు చేస్తూ ఉంటాం. ఈ సిఫార్సు చేసినటువంటి యూరియాతో పాటు డిఏపి మరియు పొటాష్ ఈ 3 ఎరువులను కూడా మనము సరియైన సమయాల్లో మనం వరి పంటకు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ముదురు నార్లు వేసేటువంటి పరిస్థితుల్లో పూర్తి భాస్వరము అనగా ఒక ఎకరానికి సుమారు 50 కిలోల డిఏపిని, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటే ఒక ఎకరానికి 30 కిలోలుగా మనం సిఫార్సు చేస్తూ ఉంటాం. అందులో సగం 15 కిలోలు, ఈ రెండింటిని కూడా ఆఖరి దుక్కులో వేసుకోవాలి. అదేవిధంగా సిఫార్సు చేసినటువంటి నత్రజని మోతాదులో మనం ఈ 90 కిలోల యూరియాని ఒక 70% వరకు అనగా సుమారు 60 నుంచి 65 కిలోలు నాటిన వారం రోజుల లోపునే మనము ఈ ప్రధాన పొలానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్ల మనం పిలకలు ఎక్కువగా వేయడానికి మనకు మొక్కకి అవకాశం ఉండి ఆ పూత సమయం కంటే ముందుగానే మనకు సరియైన పిలకలు వచ్చి కొంతవరకు దిగుబడి తగ్గుదల అనేది తగ్గించుకోవచ్చు. ఈ విధంగా ముదురు నారులు వేసేటువంటి రైతాంగం ఎక్కువ మొక్కలు పెట్టుకోవడం, తర్వాత దగ్గర దగ్గరగా నాటుకోవటం, తర్వాత వేసినటువంటి యూరియాలను కూడా నాటిన వారం రోజుల లోపే ఎక్కువ మోతాదులో అంటే సిఫార్సుకి సుమారు 60 నుంచి 70% నాటిన వారం రోజుల లోపున కనుక వేసుకున్నట్లయితే ముదురు నారు నాటినా కూడా ఈ దిగుబడులు అంతగా తగ్గకుండా ఉండి లాభదాయకమైనటువంటి వరి సాగును మనం పండించవచ్చు.